ఆవాజ్ కి దునియాకే జాదుగర్ AmeenSayani. ఒక స్వర్ణ స్వరం మూగబోయింది. అమీన్ సయానీ అంటే లక్షలాది రేడియో శ్రోతల గుండె చప్పుడు. ఆ గొంతులో భగవంతుడు ఏం మంత్రం వేశాడో తెలియదుగాని శ్రోతలను కట్టిపడేసిన గొంతు. అమీన్ సయానీ అంటే BinacaGeetmala. BinacaGeetmala అంటే అమీన్ సయానీ. 1952 నుంచి 3.5 దశాబ్దాల పాటు శ్రోతలను ఉర్రూతలూగించిన the most popular radio programme. ప్రతి బుధవారం రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు రేడియో సిలోన్లో ప్రసారమయ్యే బినాకా గీత్మాలకి కర్త, కర్మ, క్రియ కూడా అమీన్ సయానివే. ఇది కొత్త హిందీ సినీ గీతాల కౌంట్ డౌన్ కార్యక్రమం. ఆ గంటలో అత్యంత ఆదరణ పొందిన 16 హిందీ సినీ గీతాలు ఇందులో చోటు చేసుకునేవి. వీటి పాపులారిటీలో బాటమ్ టు టాప్ అంటే 16 నుంచి 1 వరకు నెంబర్లను కేటాయిస్తూ అమీన్ సయానీ యాంకరింగ్ చేస్తూ ప్రసారం చేసే విధానం నభూతో నభవిష్యతి అని చెప్పాలి. అంటే నెంబర్ 1 స్థానంలో ఉన్నది ఆ వారానికి టాప్ సాంగ్. ఏ పాట నెంబర్ 1 పొజిషన్లో ఉంటుందా అని ఉత్కంఠగా శ్రోతలు ఎదురు చూసేవారు. ఆయా పాటల గురించి, సంగీత దర్శకుల గీత రచయితల గురించి చిరునవ్వుతో జోక్స్ వేస్తూ, అప్పుడప్పుడు శ్రోతలు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెబుతూ బినాకా గీత్మాలని తన మేజికల్ యాంకరింగ్తో నడిపిన విధానం అద్భుతం. బుధవారం రాత్రి 8 గంటలకి 5-10 నిమిషాల ముందే రేడియో ఆన్ చేసి సిలోన్ స్టేషన్కి సెట్ చేసేవారు. ఎంతటి బిజీ పనులున్నా, ఒత్తిళ్లున్నా, కుటుంబ కలహాలున్నా అన్నీ పక్కన పెట్టేసి రేడియోకి అతుక్కుపోయేవారు. ఆ గంట రోడ్లపై జనసంచారం అంతగా ఉండేది కాదు. పార్కుల్లో కూడా లౌడ్ స్పీకర్ ద్వారా బినాకా గీత్ మాలని వినిపించేవారు. బుధవారం సాయంత్రం ఆటకి ఎంత మంచి హిట్ సినిమా అయినా హౌస్ఫుల్ బోర్డులు పడేవి కావు. రాత్రి 8 గంటలుకి భోజనం చేసే అలవాటు ఉన్నవారు 9 గంటలు తర్వాతే తినేవారు. దేశంలో అన్ని రాష్ట్రాల్లో, ప్రాంతాల్లోనే కాకుండా కొన్ని విదేశాల్లో కూడా విశేష ఆదరణ ఉండేది ఈ ప్రోగ్రాంకి. అమీన్ సయానీ గొంతు కోసమే వినేవారు చాలామంది ఉండేవారు. బినాకా గీత్ మాలలో పాటల పాపులారిటీని గ్రామఫోన్ రికార్డుల ఆ వారం సేల్స్ మరియు పలు ప్రాంతాల్లో ఉన్న రేడియో లిసనర్స్ క్లబ్ సభ్యులు పంపిన రేటింగ్ ఆధారంగా నిర్ణయించి ప్రసారం చేసేవారు. అసలు బినాకా గీత్ మాలలో ప్రసారమైన కొన్ని పాటలు ఈ ప్రోగ్రాంలో వచ్చాక మరింత పాపులర్ అయ్యేవి. 1952 నుంచి 1965 నుండి 66 వరకు ఈ ఎంపిక నిజాయితీగా జరిగిన ఆ తరువాత కొందరు పెద్ద సంగీత దర్శకుల జోక్యంతో పాటల రేటింగ్ విషయాలలో కొన్ని అవకతవకలు జరిగేవి. ఇందులో తన ప్రమేయం ఉండదని, యాజమాన్యం ఇచ్చిన లిస్ట్ ప్రకారం పాటలను ప్రసారం చేయాలని అమీన్ సయానీ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు.
నాక్కూడా BinacaGeetmala అత్యంత ఇష్టమైన కార్యక్రమం. అమీన్ సయానీ అనేక ఇతర సినిమా సంబంధించిన కార్యక్రమాలకు ఎంకరింగ్గా వ్యవహరించేవారు. తన గోల్డెన్ వాయిస్తో, చురుకైన తన ప్రతిభతో, పోయటిక్ నెరేషన్తో బినాక గీత్ మాలకు రసపుష్టిని కలిగించిన గొప్ప వ్యక్తి అమీన్ సయానీ. ఈయనకి ప్రత్యామ్నాయం లేదు. తన 91వ ఏట పలు వృద్ధాప్య సమస్యలను గత కొద్ది రోజులుగా ఎదుర్కొంటూ గుండెపోటుతో అమీన్ సయానీ మరణించడం చాలా బాధాకరం. అనేక మంది ఆయన అభిమానులకి తీరని శోకం ఇది. భౌతికంగా మనతో లేకపోయినా మన హృదయాల్లో ఆయన స్వరం ఎప్పటికీ సజీవంగానే ఉంటుంది. అమీన్ సయానీ గారికి అశ్రు నయనాలతో వీడ్కోలు చెబుదాం. ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుందాం.